అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జూన్ మాసం తొమ్మిదవ తేదీ సోమవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించే దాంట్లో నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన తులారాశి వారు ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు మీ యొక్క ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి ప్రశంసలు లభిస్తాయి వృత్తి ఉద్యోగ వ్యాపారాది రంగాలలో అభివృద్ధికి సంబంధించి శుభవార్తలను వింటారు చేపట్టినటువంటి పనిలో ఆటంకాల తొలగనం కుటుంబంలో అభిప్రాయ భేదాల తొలగున అనారోగ్య సమస్యల తొలగనం బంధుమిత్రుల వలన తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి అదేవిధంగా పనులకి ఆటంకం కల కలగకుండా జాగ్రత్త వహిస్తారు మనోబలం ఏర్పడుతుంది పట్టుదలతో పనిచేస్తారు కార్యసిద్ధి ఏర్పడుతుంది నమ్మకంతో చేసే పనులు మంచి ఫలితాన్ని ఏర్పరుస్తాయి ఆర్థికంగా కలిసి వస్తుంది ముఖ్యమైనటువంటి విషయాలు లో ఆలోచనలకు పదులు పెడతారు ఆనందంగా ముందుకు సాగుతారు ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో పెద్దల సహకారం లభిస్తుంది చంచల బుద్ధితో వ్యవహరిస్తారు వృధా ప్రయాణాలు చేసే అవకాశం ఉంది అనారోగ్య సమస్యలు తొలగిన బంధువుల అండదండలు ఏర్పడిన అదేవిధంగా శుభ ఫలితాలు అందిన మీ యొక్క పట్టుదలే మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది ఆరోగ్య పరిరక్షణ అవసరం మీ యొక్క అభిష్టాలు ఫలిస్తాయి మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది మానసికంగా దృఢంగా ఉంటారు అందరినీ కలుపుకుని పోతే మేలు చేకూరుతుంది ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది అధికారుల సహకారం ఏర్పడుతుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి కీలక విషయాలలో అప్రమత్తంగా ఉంటారు మనోబలం తగ్గకుండా చూసుకుంటారు కార్యసిద్ధి పట్ల దృఢ విశ్వాసంతో ముందుకు సాగుతారు అనుకున్నది అనుకున్నట్లు జరిగిన మీ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగిన ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది బుద్ధిబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు మిత్రుల బంధు బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది మిత్ర సహకారం ఏర్పడుతుంది కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది అదేవిధంగా ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చేయవద్దు రుణ సంబంధ సమస్యలు లేకుండా చూసుకుంటారు దృఢమైన మనసుతో ముందుకు సాగుతారు మీ యొక్క ప్రయత్నం ప్రయత్నాలు ఫలిస్తాయి బంధు ప్రీతి కలదు భోజన సౌఖ్యం కలదు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు ఇది మీకు శుభకరమైనటువంటి సమయం అనే చెప్పవచ్చు మీ యొక్క లక్ష్యాలను అందుకుంటారు ఆర్థిక పరిస్థితులు అనుకూలంగా సాగడం చాలా కాలంగా ఇబ్బంది కలిగిస్తున్నటువంటి సమస్యలు తెలుగునం కుటుంబ సహకారం ఏర్పడుతుంది ధార్మిక మార్గంలో ముందుకు సాగుతారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో అనుకూలత ఏర్పడుతుంది ప్రయాణాలలో జాగ్రత్త అవసరం మీ యొక్క ధైర్యంలో మీకు విజయాన్ని చేకూరుస్తుంది ఇంట్లో శుభ కార్యక్రమాల ప్రస్తావన వస్తుంది ఆనందంతో ముందుకు సాగుతారు శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది అదేవిధంగా ప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది సమాజంలో గుర్తింపు లభిస్తుంది నూతన వస్త్ర ప్రాప్తి కలదు వివాదాలలో తలదూర్చవద్దు శ్రమ పెరగకుండా చూసుకుంటారు మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు సున్నితంగా వ్యవహరిస్తారు ఒక ముఖ్యమైనటువంటి పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది ఆశించినటువంటి ఫలితాలు వెలువడిన మీ యొక్క మనోధైర్యమే విజయానికి కారణమని గ్రహిస్తారు మీ యొక్క రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారు ఎట్టి పరిస్థితుల్లోనూ ఓర్పును కోల్పోవద్దు అపోహలు తొలగిన కొన్ని కీలక వ్యవహారాలలో లౌక్యంగా వ్యవహరిస్తారు అనుకూల సమయం చెప్పవచ్చు ఏ పని ప్రారంభించినా ఇట్టే పూర్తి చేస్తారు బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తారు మనసు దృఢంగా ఉంటారు ఆర్థిక పరంగా అనుకూల వాతావరణం అనే చెప్పవచ్చు గృహమున శుభ కార్యక్రమాల విషయంపై ప్రస్తావన వస్తుంది సంఘంలో ప్రముఖుల నుంచి ఆదరణ ఏర్పడుతుంది సంతాన ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి బంధుమిత్రుల సహాయంతో కొన్ని పనులు పూర్తి చేస్తారు ఉద్యోగమున అదనపు బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది ధన వ్యవహారాలు అనుకూలంగా సాగిన కుటుంబ సభ్యులతో వివాదాలను పరిష్కరిస్తారు ఆధ్యాత్మిక విషయాలపై దృష్టిని కేంద్రీకరిస్తారు నూతన వ్యాపార విస్తరణకు అవరోధాలు తెలుగున వృత్తి ఉద్యోగాలలో శ్రమ తగ్గుతుంది నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు వ్యాపారంలో కీలక నిర్ణయాలను అమలు చేస్తారు నిరుద్యోగ ప్రయత్నాలు అనుకూలిస్తాయి ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది చేపట్టినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది ఉద్యోగాలలో ఎదురైనటువంటి సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ధనాదాయ మార్గాలు పెరిగిన స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది జీవిత భాగస్వామితో విహారయాత్రలో పాల్గొంటారు వ్యాపారం ఇస్తున్న ప్రయత్నాలను వేగవంతం చేస్తారు విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు అదేవిధంగా వివాదాలకు దూరంగా ఉండటం చాలా మంచిది చేపట్టినటువంటి పనిలో ఖరీ ఏర్పడుతుంది ఆర్థిక లావాదేవీలు ఆనందాన్ని కలిగిస్తాయి చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు ఆర్థికంగా ఎదుగుతారు తులారాశి వారికి సూర్య ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు